హలో అండి, welcome to my channel swethamma muchatlu. ఇవాల్టి వీడియో వచ్చి చాలా టేస్టీ అండ్ ఈజీ ఒక రెసిపీ అనమాట. chicken pulao చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకలు, ఇంకా స్టార్ అనమాట. అండ్ మనం హాఫ్ కేజీ చికెన్కి చేసుకుంటున్నాం ఇక్కడ. సో ఒక 2 ఆనియన్ అండ్ 2 టమాటో సరిపోతుంది. అండ్ ఒక 4 చిల్లీ కూడా. ముందుగా వాటిని మంచిగా కట్ చేసేసుకుని, ఇక్కడ ఆనియన్ వచ్చి చీలికలుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్నగా కాదు, స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక మంచిగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ అండ్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం తీసుకున్న బిర్యానీ ఆకు ఇంకా షాజీరా ఇవన్నీ కూడా మంచిగా ప్యాన్లో వేసుకుని సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కడైనా కొంచెం మాడినా మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా అయిపోతుంది ఖచ్చితంగా. సో అవి మంచిగా సిమ్లో ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్ అండ్ చిల్లీ వేసుకోవాలి. ఇందాక చూపించాను కదా స్లైసెస్ లాగా, అట్లా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట పులావ్లోకి. ఇంకా ఇక్కడ ఎప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసుకోవడం కన్నా స్లోగా సిమ్లో పెడితే టేస్టీ టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్ వచ్చి ఎప్పుడైనా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తేనే అది మంచిగా ఫ్రై అయినట్టు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. అండ్ దీని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న పేస్టే చాలా బాగుంటుందండి. సో ఫ్రెష్గా మనం చేసుకున్న ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత ఆ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యి ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న టొమాటో కూడా వేసుకోవాలి. టొమాటో కూడా చాలా మెత్తగా మగ్గిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది. దానిలో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. అండ్ కారం కూడా కొంచెం ఇది చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ చిల్లీ వేసి ఉంటాం కదా, అది కూడా వస్తుంది కొంచెం ఘాటు. దాని తర్వాత ఉప్పు. అండ్ దీనిలో ముందుగా మనం ఇంకొకటి ఇందాక చూపించలేదండి ఇంగ్రీడియంట్స్లో, అండ్ పుదీనా అండ్ కొత్తిమీర కూడా, అవి కూడా వీటితో పాటే వేసుకోవాలి. అవి మరీ ఎట్లా అంటే మరీ రోస్ట్ లాగా అయిపోకూడదు. జస్ట్ వేసామంటే ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇంకా మెత్తగా అయిపోతాయి, అప్పుడు సరిపోతుందన్నమాట. ఇంకా దీని తర్వాత మంచిగా ఒక 30 మినిట్స్ ముందుగా నానబెట్టుకున్న చికెన్ యూస్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందండి. ఎప్పుడైనా చికెన్ మనం బయట నుంచి తెచ్చినాక సాల్ట్ వాటర్లో వేసి, అంటే వాష్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసి ఒక 30 మినిట్స్ ఉంచితే అది చాలా డిఫరెంట్గా ఉంటుంది కర్రీ కూడా. అండ్ చికెన్ కూడా చాలా టెండర్గా వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఇక్కడ మనం అంతా కొంచెం ఆల్రెడీ ఒక 30 మినిట్స్ ముందే నేను చేసి పెట్టున్నాను అనమాట. ఆ చికెన్ ఇక్కడ యూజ్ చేస్తున్నాను నేను.
చాలా టెండర్గా అండ్ చాలా జ్యూసీగా ఉంటుంది చికెన్ వచ్చి ఇక్కడ. అట్లా మనం కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ అలా చికెన్ వేసేసాక మంచిగా మగ్గబెట్టేయాలన్నమాట దాన్ని. దానిలో ఆ చికెన్లోంచి కొంచెం వాటర్ అనేది బయటకు ఎక్స్ట్రాక్ట్ అవుతుంది కదా, దాని తర్వాత ఇంకా మనం రైస్ యాడ్ చేసుకోవడమే. అంటే రైస్ కూడా ఆల్రెడీ 30 మినిట్స్ ముందే నానబెట్టి ఉండాలి. ఆ రైస్ మనం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే అప్పటికప్పుడు చేస్తే పలుకు పలుకుగా అయిపోవడం, ఆర్ఎల్స్ బాగా ఎక్కువ నానిపోవడం లాగా అయిపోతుంది. జస్ట్ 30 మినిట్స్ అంటే 30 మినిట్స్ చాలు. ఇప్పుడు మనం 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటే 4 కప్స్ ఆఫ్ వాటర్ అట్లా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం మంచిగా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేయడమే. ఇప్పుడు ఒక 15 మినిట్స్ పడుతుంది రఫ్లీ. తీసి చూస్తే అసలు గుమగుమలాడిపోతుంది అనమాట. ఇల్లంతా ఆరోమాతో చాలా చాలా టేస్టీగా వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది మన చికెన్ పులావ్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఇక్కడ కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా కుదిరిందో next Sunday. Thank you for watching. Please subscribe.